Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం పొట్టిపాడు గ్రామం, ఉంగుటూరు మండలం, కృష్ణా జిల్లాలో ఉన్నాము. ఇక్కడ ఈ గ్రామంలో కొబ్బరి తోటలో అంతర పంటగా జామ వేస్తున్న రైతు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఈ తోట ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, వీరు వ్యవసాయంలో ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది అనేది వారి మాటలో తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్తే నమస్తే.
ఆ, మీ పేరండి?
నా పేరు అన్నే వెంకట సురేష్ బాబు, పొట్టిపాడు గ్రామం, ఉంగుటూరు మండలం, కృష్ణా జిల్లా.
ఓకేనండి. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయం చేస్తున్నారండి?
ఇది ఈ తోట అండి, కొబ్బరి తోట లో అంతర్ పంటగా మేము జామ వేయటం జరిగింది. ఇది ఐదేళ్ల క్రితం వేసామండి, రెండు ఆల్మోస్ట్ సైమిల్టేనియస్గా వేసాము. ఎందుకంటే కొబ్బరి మూడేళ్ల తర్వాత కానీ పంట రాదని ఈ లోపు పంట తీసుకోవటం కోసం జామని ఎంచుకున్నాము.
ఉమ్.
జామలో కూడా సఫేదా కొంచెం తెగుళ్ళకు తట్టుకుని నిలబడద్దనిను, ప్లస్ పంట బాగానే వస్తుంది అనేది ఇని సఫేదా అలహాబాద్ సఫేదా రకం ఎంచుకోవటం జరిగిందండి. ఇది సంవత్సరం లోపే కాపు వస్తుంది, కాపు వచ్చింది కూడా.
ఉమ్.
సో ఇప్పుడు ఐదేళ్ళు అయిందండి ఇది వేసి, రెండు వేసి. ఈ సంవత్సరం తర్వాత రెండేళ్ళు ఆ పంట తీసుకుని, లేదా రెండు మూడేళ్ళు తీసుకుని కొబ్బరి పంట వచ్చేటప్పటికి ఇది తీసేద్దామనే ప్లాన్తో, అంటే ఈ లోపు ఖర్చులకి, ప్రతి ఏటా ఖర్చులకి నిమిత్తం ఇది వస్తుంది కదా అని ప్రతి ఏడు పంట రూపంలో ఏదో ఏదో ఒక ఫలసాయం తీసుకుందామని ఇట్లా ఎంచుకోవటం జరిగిందండి.
అదేనండి, అవును. ఇప్పుడు కొబ్బరి ఏ రకం వేశారు?
కొబ్బరి గంగా భవాని అంటారండి, సన్నంగానే పిలుపులో కూడా ఉంటుంది, సన్నంగాని కూడా వాడుక భాషలో సన్నంగా అంటారు.
అదేలేండి. ఉమ్.
అది అది ఎక్కువగా ఇది బొండాల రూపంలో వెళ్తుందండి. ఇది బొండాల రూపంలో బాగా ఎత్తు తక్కువలోనే కాస్తాయండి. ఇది తీపిగా ఉంటాయండి.
ఉమ్, ఉమ్.
వాటర్ సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ దాకా ఉంటుందండి బొండం. కొబ్బరి బొండాల రూపంలో ఎక్కువ మనకి ఇది ఈ రకం వెళ్తుందని ఇని వేసామండి. అది రెండేళ్ల నుంచి కడియం నర్సరీ నుంచే తెచ్చామండి.
అదే ఎక్కడి నుంచి తీసుకొచ్చి వేశారండి? మా
ఇవన్నీ కడియం నర్సరీ నుంచే తీసుకొచ్చుకున్నామండి.
ఉమ్, ఉమ్,
కొబ్బరిలు కూడా మూడేళ్లకు కాపు వచ్చే రకం కూడా వన్ ఇయర్ పెరిగిన మొక్కల్ని ఎంచుకుని కొంచెం పెద్ద మొక్కలనే తెచ్చేసుకున్నామండి మేము.
ఉమ్. ఎంత పడిందండి ఒక్కొక్క మొక్క మీకు?
అప్పుడు ఆరు వందలు పడిందండి కొబ్బరి మొక్క
ఉహుం. ఇప్పుడు ఇది ఐదు సంవత్సరాల ముందర.
ఐదు సంవత్సరాల ముందు.
ఉహుం. ఇప్పుడు ఇది ఎన్ని నెలలకి కాపు వచ్చిందండి మరి మీ కొబ్బరిలో?
మంచి రకం ఇది. మూడు ప్లస్ రెండేళ్ల నుంచి కాపు ఉందండి. కానీ కొంచెం కోతులు బెడద వలన క్రితం ఏడు అంత నిలబడలేదు.
ఉమ్. ఉమ్.
ఈ ఏడు నుంచి ఇంకా బాగా వచ్చే ఆస్కారం ఉందని అనిపిస్తుందండి ఐదేళ్ల తర్వాత.
ఉహుం. అంటే వేసిన తర్వాత రెండేళ్ల నుంచి కాపు వచ్చింది కానీ అంత నిలబడదు.
అదండి,
ఒక మూడు నాలుగేళ్ల నుంచి బాగా మంచిగా.
మూడు నాలుగేళ్ల నుంచి గ్యారంటీగా మంచి పంట వస్తుందండి.
ఒక్కొక్క చెట్టుకి ఎన్ని బొండాలు రావచ్చు?
వంద నుంచి నూట పాతిక అట్లా వచ్చినాయండి.
ఉమ్.
వంద నుంచి నూట పాతిక వచ్చినాయండి, నేను చూశాను. కాకపోతే పిందల మీదే ఈ కొబ్బరి పాడు చేసిన కోతులు.
ఉహుం.
ఒక ఏడైతే మా మేము ఇంటికి పూర్తిగా తీసుకెళ్ళాం కూడా, వాడుకున్నాం మేము. వంద నుంచి నూట పాతిక బండాలు వస్తాయండి గ్యారంటీగా.
ఓకేనండి. ఎకరానికి ఎన్ని చెట్లు వేసుకోవచ్చండి ఇది?
ఎకరానికి డెబ్బై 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 ఐదు చెట్లు వేసుకోవచ్చు.
ఇప్పుడు ఏ ఎరువులు ఏమి వేశారండి?
ఎరువులు యాక్చువల్గా ఇది యూరియా, సింగిల్ సూపర్ ఫాస్ఫేటు, తర్వాత బ్యూరేట్ ఆఫ్ పొటాషు, ఈ మూడు కలిపి పాదులు తీసి పాదుల్లో వేసి గుళికలు కూడా వేసామండి.
ఉమ్. ఉహుం. ఉమ్.
గుళికలు వేసి మొక్కలు పెట్టి ఆ తర్వాత ఇంకా మామూలుగా సంవత్సరం సంవత్సరం ఎరువే తోలేవాళ్ళం అండి. ఎక్కువ కెమికల్ మందులు ఏమీ వేయలేదు, ఎరువు మటుకు దిట్టంగా వేసేవాళ్ళం అండి.
హుహు. అదేలేండి.
అదండి
అంటే ఎరువు అంటే ఏ పశువుల ఎరువా లేకపోతే?
పశువుల ఎరువు అండి. పశువుల ఎరువు మేము పామాయిల్కి పక్కనే ఉన్న పామాయిల్కి తోలుతాం.
హుహు. హ్మ్. హ్మ్.
దాంతోపాటు దీనికి కూడా ఎకరానికి మూడు బళ్ళు చొప్పున అవి మూడు ట్రాక్టర్లు చొప్పున తోలేవాళ్ళం అండి.
మూడు ట్రాక్టర్లు చొప్పున.
చుట్టూతా వేయించేవాడిని నేను.
హుహు. హుహు. హ్మ్. ఇప్పుడు వాటర్ ఫెసిలిటీ ఎట్లా అండి దీంట్లో?
వాటర్ ఫెసిలిటీ మాకు బోర్ బెల్ ఉందండి.
హుహు. హ్మ్.
వెనకాల ఫోర్ ఏకర్స్ పామాయిల్కిను ఈ వన్ ఏకర్ దీనికి కలిపి ఎక్క తక్కువ అండి.
హ్మ్. అంటే ఎప్పుడెప్పుడు పెడుతుంటారు? దీనికి వాటర్ ఎంతవరకు అవసరం అయితే వద్దులేండి.
ఇది పదిహేను రోజులకి పదిహేను రోజులకి ఇది ఈ తోటను తడుపుతామండి
పదిహేను రోజులకు ఒకసారి కంపల్సరీగా అవసరం అయితే.
కంపల్సరీగా. ఫుల్ వెట్ అంటే ఫుల్ అంటే ఇంకా ఫుల్ నిలబెట్టేటట్టుగా నీళ్లు పెట్టి వదులుతారు వదులుతారు. ఎక్కువ ఉందండి, వాటర్ ఎక్కువ ఉంది.
అంటే వాటర్ పెట్టాల్సిన అవసరం ఉంది దీనికి.
పెట్టుకోవాలండి వాటర్ అన్నిటి రెండింటికి అవసరమేనండి.
హ్మ్.
మరీ ఎండాకాలం అయితే వారం వారం పది రోజులకు ఒకసారి పెడతాం.
మళ్ళీ పెడతాం. హ్మ్.
మామూలుగా అయితే పదిహేను రోజులకు ఒకసారి తడుపుతామండి.
అదేనండి. దీనికి సంబంధించి తెగుళ్ళు కానీ పురుగులు పురుగులు కానీ ఏమైనా వస్తున్నాయి? వాటికి ఏమేమి సంరక్షణ సంరక్షణ పద్ధతులు తీసుకుంటున్నారు?
అవునండి, కొబ్బరికి తెల్ల పురుగు ఆశించింది. ఎందుకంటే ఈ రెండిటి రెండు కలిపి ఉండటంతో సన్లైట్ తగ్గి వర్షాకాలం ఎక్కువ వర్షాలు పడితే అప్పుడు ఒకేడు క్రితం నుంచి అంతకుముందు లాస్ట్ లాస్ట్ ఇయర్ బాగా తెల్లదోమ వచ్చిందండి.
హ్మ్. హుహు. హ్మ్.
తెల్లదోమ వచ్చి ఆకులన్నింటినీ బాగా తినేసింది. అది తప్పితే ఇంకేమి జనరల్గా ఏమి రావట్లేదండి.
అదేలేండి.
కాయలకి ఏమి రాదు. ఇంకా వర్షాకాలం దట్టంగా వర్షాలు బాగా పండింది, అప్పుడు వచ్చిందండి, మిగతా అప్పుడు లేదు.
హ్మ్. ఇప్పటి వరకు మీరు ఈ జామ తోట మీద మరి ఎంతవరకు సంవత్సరానికి ఎంతవరకు లాభాలు వచ్చినాయండి?
జామ తోట ఇది యాక్చువల్గా రెండు సీజన్లో కాపు తీసుకున్నామండి. యాక్చువల్గా సంక్రాంతి నుంచి మార్చి వరకు, జనవరి మార్చి ఆ పీరియడ్లో మూడు నెలలు, తర్వాత జూలై ఆగస్టు సెప్టెంబర్ ఆ పీరియడ్లో మూడు రెండు క్రాపులు తీసుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్క చెట్టు నుంచి రఫ్గా పది నుంచి పదిహేను కేజీలు తెగుతుందండి ఒక్కో సీజన్లో.
హుహు. హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా ఒక ఇరవై కేజీలు సంవత్సరానికి ఒక చెట్టుకు తిరుగుతుంది. చెట్టుకి ఇరవై కేజీలు తెగితే ఇరవై కేజీలు ఇంటూ పదిహేను నుంచి ఇరవై రూపాయలు ఉన్నాయండి మార్కెట్లో.
అవును.
ఎట్టి పరిస్థితుల్లో పదిహేను రూపాయలకు తగ్గకుండానే వచ్చింది. సో ఆ విధంగా ఒక ఏడు వందల చెట్లు ఉన్నాయి. ఇప్పుడు మనకి లక్ష పైన లక్షన్నర దాకా ఆదాయం వస్తుందండి.
హుహు.
ఖర్చులు పోను లక్ష రూపాయల నికర ఆదాయం ఉంటుందండి, ఉంటుంది రెండింటి మీద తప్పకుండా ఉంటుంది.
అదేలేండి. ఆ!
ఇప్పుడు ఇది తీసేసిన కొబ్బరిలో నుంచి అంతే ఆదాయం ఆశిస్తున్నామండి.
అదేలేండి. ఇప్పుడు ఇంకా ఈ కొబ్బరిలో నీడ ఎక్కువ పడటం వల్ల ఇది కాపు తగ్గిపోయింది అంటున్నారు కదా!
ఇది తగ్గిపోతుంది కాబట్టి ఇది గ్రాడ్యువల్గా ఇది తీసేసి ఇది అంతర పంట తీసేసి ఇంకా మెయిన్ క్రాప్ కొబ్బరి అవుతుందండి ఇప్పటి నుంచి. ఇక
ఓకేనండి. ఆ తర్వాత మరి కొబ్బరిలో ఇంకేమైనా అంతర పంటలు ఏమన్నా చూస్తున్నారా?
కొబ్బరిలో ఇంకా ఇప్పుడు షేడ్ ఆశించే పంటలు కోకోవా, ఇట్లాంటివి ప్లాన్ చేస్తామండి. పామాయిల్లో కూడా పక్కనే ఉంది కాబట్టి కొబ్బరి పామాయిల్లో రెండిట్లోనూ అది ప్లాన్ చేద్దామని ఉందండి.
అంటే ఈ ఆ, కోకో పంటలు అనేది మళ్ళీ తీసేసిన తర్వాత అంతర పంటగా కోకో కూడా వేసుకోవటానికి కూడా ప్లానింగ్ చేస్తున్నారు.
కోకోవా కోకోవా వేసుకుందామని ప్లాన్ అండి. అదేనండి.
అంటే ఇప్పుడు ఈ కొబ్బరి చెట్ల మీద మరి ఎంత లాభం వస్తుందండి మీ సంవత్సరానికి?
కొబ్బరి చెట్టుకు కూడా ఇది వంద నూట పాతిక కాయలు కాస్త వంద వేసుకున్నా వంద కాయలు మన తోటలోనే పది రూపాయలకి తీసుకెళ్తున్నారండి. పది రూపాయలు అంటే చెట్టుకి వెయ్యి. యాక్చువల్గా మా తోటలో అయితే ఎనభై చెట్లు దాకా ఉన్నాయండి.
ఉమ్.
ఎనభై ఇంటూ వెయ్యి అంటే ఎనభై వేలున్న ఆదాయం వస్తుందండి.
ఓకే,
పెద్ద ఖర్చు ఏమి ఉండదు. ఒక పదివేలు ఇరవై వేలతో ఒట్టి మనం ఎరువు తోలటమే, గడ్డి మందు అప్పుడప్పుడు కొట్టడం అదండి. అంటే పది రూపాయలు పది రూపాయలే వేసుకుంటేనే ఎనభై వేలండి.
చెప్పండి మరి. ఉహుం, ఉమ్.
యూజువల్గా మార్కెట్లో చాలా ఎక్కువ ఉన్నాయండి ఇప్పుడు బండాలు. మనం మార్కెట్కి వేస్తే ఇరవై ఇరవై ఐదు రూపాయలు కూడా ఉన్నాయి. కాబట్టి లక్ష రూపాయలు నికరాదాయం వస్తుందండి ఈ ఏడు వస్తుందని ఆశిస్తున్నామండి.
పొందొచ్చు.
నిరుడు కొంచెం కోతులు బెడద మూలాన కొంచెం దెబ్బతిన్నాం.
ఉహుం, ఉమ్.
ఈ ఏడు నుంచి నికరంగా లక్ష రూపాయల ఆదాయం వస్తుందని మేము.
అదేలేండి, మార్కెట్ ఇంకొంచెం బాగుండి మీరు కొంచెం మార్కెట్ మంచిగా ఉన్న ఏరియాలో అమ్ముకుంటే ఇంకొంచెం ఎక్కువ లాభం రావచ్చు.
అవునండి, అవును అవునండి.
ఉమ్.
అది కాక ఇది బొండాల వెరైటీ అండి. ఇది వేసవకాలంలో మంచి డిమాండ్గా వాటర్ కోసమే కాబట్టి మంచి డిమాండ్ ఉంటుంది.
ఉమ్. ఓన్లీ వాటర్ కోసమే కాబట్టి. ఉమ్. అది ఎత్తు తక్కువ ఉండటం వల్ల కూడా కోసే కూలీల కొరత కూడా మనకి అంత.
ఈజీగా ఎవరికాళ్ళకి అందికొట్టి కోసుకోవచ్చు అండి. గెల్ల గెల్ల దింపుకోవచ్చు.
ఉమ్. సో దానివల్ల కూడా ప్రాబ్లం లేదు కాబట్టి బయర్స్ కూడా ఏమన్నా వచ్చి కొనుక్కొని తీసుకోపోవటానికి.
బయర్స్కి అసలు ప్రాబ్లం లేదండి. డిమాండ్ ఎప్పటికప్పుడు బోల్డ్ మంది వస్తూ ఉంటారండి.
ఎకరానికి ఎంతవరకు?
ఏదైనా నికర ఆదాయం లక్ష రూపాయలు రైతుకి ఒక ఎకరంలో మిగిలితే అది మంచి ఆదాయం అని అనుకున్నానండి నేను. ఎందుకంటే ఇప్పుడు అంతర్ పంట ఎందుకంటే మొదటి నుంచి ఖర్చులు పెట్టి మూడేళ్ళు నాలుగేళ్ళు వెయిట్ చేసే బదులు ఈ అంతర్ పంట కొంత మనకి మధ్యలో ఆదాయం తెచ్చిపెడుతుంది అనమాట.
ఆ, అవును.
అదే మళ్ళీ చేను మీద పెట్టినా మళ్ళీ అది ఆదాయంగా లక్ష రూపాయల దాకా మిగులుతుంది మొదటి ఏడు నుంచే. ఒకే ఒక సంవత్సరం ఆగితే సరిపోద్ది.
ఉహుం, ఉమ్.
రెండు మూడు నాలుగు ఏళ్లలో ఈ అంతర్ పంట ద్వారా మనకి ఆదాయం వస్తుంది. నాలుగో ఏడు నుంచి ఆ మెయిన్ పంటగా మళ్ళీ అప్పుడు కొబ్బరి మారుతుంది అనమాట.
ప్రధాన పంట.
అట్లాంటి పంటలు సినర్జీ ఉండాలండి రెండింటికి.
ఆ, అదేలేండి.
అటువంటి పంటలను ఎన్నుకోవాలి. అది నా విధంగా ఈ రెండు సూటబుల్ అండి. ఇప్పటి నుంచి మళ్ళీ కోకోవా మారిస్తే మనం ఏదైనా మొత్తం ఈల్డ్ ఎక్కువ అవుతుంది అనమాట. అదే భూమిలో నుంచి మనం ఎక్కువ ఎంత తీసుకోగలమో దాన్ని బట్టి ప్లాన్ చేసుకోవాలండి.
ఉమ్. అదేనండి, కంపల్సరీగా ప్రధాన పంటతో పాటు అంతర పంటలు కూడా వేసుకుంటే ఖర్చు కలిసి వచ్చిద్ది, మనకి ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు.
ఆదాయము పెరుగుతుందండి. అవునండి, కరెక్ట్. అదండి అదండి.
ఇదండి మన రైతు చెప్తున్న మాటలు. ప్రధాన పంటలు అంతర పంటగా జామ వేసి సక్సెస్ అయ్యారు. ఇది ఇప్పుడు నీడబారుతుంది కాబట్టి అంతర పంటని జామను తీసేసి మరలా ఈ నీడని తట్టుకునే పంట ఏదైతే ఉందో ఈ కొబ్బరి తోటలో కోకో వేసుకొని అధిక ఆదాయం పొందాలని రైతు కోరుకుంటున్నారు. అలానే ప్రతి రైతు కూడా ఈ ప్రధాన పంటకి అనుగుణంగా ఏదైతే అంతర పంటలు ఆదాయం వస్తాయో వాటిని ఎంచుకొని సాగు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.